గుంటూరు జిల్లా రేపల్లె సబ్ డివిజన్ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేసిన DSP Avula Srinivasa Rao పటాకులు కాల్చేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ప్రజలు సురక్షితంగా దూరం పాటించి పిల్లల పట్ల తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని కోరారు.
ఉమామహేశ్వర్ ఐపీఎస్ గారి ఆదేశాల ప్రకారంగా దీపావళి పండగ ప్రశాంత వాతావరణంలో ప్రమాదాలు లేని విధంగా జరుపుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ షాప్స్ అన్నిటి కూడా లైసెన్సులు ఉండేటట్టుగా, ఏది క్రాకర్స్ అమ్మే షాపులు అన్నిటి కూడా లైసెన్సులు ఉండేటట్టుగా, అక్కడ తగు జాగ్రత్తలు పాటించేటట్టుగా అందరికీ అవగాహన కల్పిస్తున్నాం. దీనిలో భాగంగానే అన్ని లైసెన్స్డ్ గోడౌన్స్ని మన రెవెన్యూ ఆర్డీఓ గారు, ఫైర్ ఆఫీసర్ గారు, పోలీసు అందరం కూడా జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా తగిన జాగ్రత్తలు చెప్పడం జరిగింది. అలాగే ఎక్కడైతే పండగ రిటైల్ షాప్లో ఏర్పాటు చేస్తున్నారో అక్కడ కూడా స్పేషియస్గా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో అందరూ కూడా వివరించి చెప్పడం జరిగింది. దీని ఈ అందరి ఉద్దేశం ఏంటంటే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రమాదాల విషయంలో కూడా ఇప్పుడు రవాణా వారోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఎవరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, హెల్మెట్ కూడా పెట్టుకోవాలని కానీ, సీట్ బెల్ట్ పెట్టుకోవాలని, పిల్లలకి బళ్ళు ఇవ్వకూడదని చెప్పేసి అవగాహన కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ అందరూ కూడా ప్రజలు ఈ విధంగా ఈ సందర్భంగా సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఒక క్రాకర్స్.
నిఘా పెట్టడం జరిగింది. పర్మిషన్ లేని షాపులు, లైసెన్స్ లేకుండా, తగు జాగ్రత్తలు లేకుండా వ్యాపారం చేస్తున్న అందరిపైన చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోబడతాయి.
ఎవరెవరికి?
ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే చిన్నపిల్లలకి అజాగ్రత్తగా టపాకాయలు కాల్చడానికి అలో చేయొద్దని చెప్పేసి వాళ్ళని తగు భద్రతలో, తగు జాగ్రత్తలో, పర్యవేక్షణలో ఈ టపాకాయలు కాల్చుకోవాలని చెప్పేసి సూచించడం జరిగింది పెద్దలందరూ కూడా. అట్లాగే ఈ ఏవైతే ఫైర్ అవుతాయో లక్ష్మీ బాంబులు లాంటివి ఫైర్ ఉండే మెటీరియల్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయవలసిందిగా పాంప్లెట్లు వేసి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, డూస్ డోంట్స్ అని చెప్పేసి అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది.